నా పేరు శ్రావణి. నేను ఒక డాక్టర్ని. అండ్ డాక్టర్ అవ్వడం అనేది అది మా పే పేరెంట్స్ డ్రీమ్. సో ఇక్కడికి రావడం లైక్ టోటలీ మైన్, నా కోసం వచ్చాను. And being in top twenty top twenty of Miss Universe Telangana, చాలా హ్యాపీగా ఉన్నాను. And thank you.
నమస్తే, నేను చారిత. ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చి ఇలా పార్టిసిపేట్ చేయడం వల్ల నేను చాలా నేర్చుకున్నాను. చాలా అద్భుతమైన మనుషులని కలిసే ఛాన్స్ నాకు దొరికింది. దానికి నేను చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. And thank you so much for this opportunity.
అందరికీ నమస్కారం. నా పేరు గాయత్రి. నేను ఈరోజు Miss Universe Telangana ఆడిషన్స్కి వచ్చాను and one of the top contestants from top twenty. నాకు ఇది చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే uh, ఇది నా డ్రీమ్. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలామంది తెలుగు వాళ్ళు, చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు ఇక్కడికి. సో ఎప్పుడూ కూడా తెలుగు స్టేట్స్ నుంచి ఒక అమ్మాయి రావాలి, విజేతగా గెలవాలి, ఇండియా టైటిల్, యూనివర్స్ టైటిల్ గెలవాలి అని నేను అనుకున్నాను. అండ్ వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఇంచ్ క్లోజ్ అయ్యాను నా డ్రీమ్కి. అండ్ చాలా ఆనందంగా ఉంది దానికి. అండ్ యా, డెఫినెట్గా అందరినీ బాగా రిప్రజెంట్ చేస్తాను. Thank you.